ముఖ్యంగా అని చెప్పడం జరిగింది. దాదాపు ఈ కాన్స్టిట్యున్సీలో రెండు సబ్స్టేషన్లు కాకుండా ఈ జిల్లాలో మొత్తం పది సబ్స్టేషన్లు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేశాం. అన్ని కూడా పనులు జరుగుతున్నాయి. తొందరలోనే అన్ని కూడా వినియోగంలో తీసుకొస్తాం. ఈపీడీఎస్ఎల్ కింద అయితే దాదాపు అరవై అరవై ఐదు పైన సబ్స్టేషన్లు శాంక్షన్ చేయడం జరిగింది దాదాపు.
అమ్మా ఓయ్ కూర్చోండమ్మా ఒక నిమిషం, సార్ పెద్ద ఆయన మాట్లాడుతున్నారు.
అదేవిధంగా అదేవిధంగా ఇందాక మన వాళ్ళందరూ అర్జీలు ఇచ్చారు. ఈ సబ్స్టేషన్ నుంచి వెళ్ళే మిగతా గ్రామాలకి అవి కొన్ని మార్చమని చెప్పారు. అదేవిధంగా ఈ గ్రామంలో ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల కింద వేసింది, అవన్నింటిని కూడా జాగ్రత్త చేయమని చెప్పి అడిగారు. ఎందుకంటే సబ్స్టేషన్ కట్టాం కానీ పవర్ కూడా గ్రామాల్లోకి రావాలంటే ఇంకా కేబుల్స్ కానీ వైర్లు కానీ ఇవన్నీ కూడా బాగుండాలని మనకి ఆర్డీఎస్ఎస్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంది. Central government, state government. Central government అరవై శాతం, స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం డబ్బులతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ పరిధిలో ఏ గ్రామం కూడా ఉందని చెప్పి ఎస్సీ గారు చెప్తా ఉన్నారు. అది కనుకుంటే వ్యవసాయానికి సపరేట్ చేస్తాం మనం. వ్యవసాయానికి సపరేట్ చేసి తొమ్మిది గంటలు ఇస్తాము. గ్రామానికి వచ్చేసరికి ఇరవై నాలుగు గంటలు ఇస్తాం. వాటిలో ఎంత అవకాశం ఉంటే అంత మార్చేసి మొత్తం ఎక్కడైతే కండక్టర్ బాగా పాత కండక్టర్ ఉండి ఇబ్బందిగా ఉందో, స్తంభాలు ఇరిగిపోయే ఇబ్బంది ఉందో దీంట్లో పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేదానికి మనకి ఆర్డీఎస్ఎస్ కొంత అయితే కొంత కవర్ కాదు, కానీ గ్రామాన్ని హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే పన్నెండు వందల ఓట్లు, పన్నెండు వందల జనాభా ఉన్న ఊరు కాబట్టి ఇమీడియట్గా మొత్తం చేసి ఏదైనా కొద్దిగా అవసరమైతే మన డిస్కమ్ చేతిలో నుంచి అయినా ఏసైనా సరే ఈ గ్రామాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలని చెప్పి మన అధికారులు అందరం ఉన్నాం, తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందాక చిరంజీవి గారు చెప్పారు అన్ని విషయాలు. ప్రభుత్వం వచ్చి పదిహేను పదహారు నెలలు అయింది. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేసాం. పెన్షన్లు ఇస్తున్నాం చాలా పెద్ద ఎత్తున. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేనన్ని పెన్షన్స్ మనం ఈ ప్రభుత్వం ఇస్తుంది. మొన్న ఈ మధ్య భర్తలకు పెన్షన్ వస్తా చనిపోతే ఆటోమేటిక్గా భార్యకి వెళ్ళింది. గడిచిన ప్రభుత్వంలో ఒక్క పెన్షన్ కూడా ఇవ్వకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. దాదాపు లక్ష యాభై వేల పెన్షన్స్ ఎవరికైతే భర్తలకు వస్తా చనిపోయారో ఆ పెన్షన్ వాళ్ళ భార్యలకు ఇవ్వాలనే దానికోసం ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది పెన్షన్లు అడుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా చేస్తాం. అదొకటి. ఇందాక పిల్లలు చదువుకోవటానికి డబ్బులు వేస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఉచిత బస్సు అని చెప్పాం, అది చేసాం. పదహారు వేల మూడు వందల మంది చదువుకున్న వాళ్ళకి టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా వయసు అయిపోతుంది, మాకు కనుక ఎగ్జామ్ పెట్టకపోతే వయసు నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మేము అర్హులు కామని చెప్పి చాలా మంది బాధపడుతుంటే లోకేష్ గారి దృష్టికి వచ్చి ఇమీడియట్గా పదహారు వేల మూడు వందల మందికి ఉద్యోగాలు పెట్టడమే కాకుండా ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా స్కూల్కి వెళ్ళే కార్యక్రమం కూడా, టీచర్లుగా వాళ్ళ వృత్తిలోకి వెళ్ళే కార్యక్రమం కూడా చేయడం జరిగిందనమాట. అదేవిధంగా పోలీసు శాఖలో కూడా ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎక్కడ ఖాళీలు ఉన్నా సరే ఉద్యోగాలు భర్తీలు చేయాలనేది ఈ ప్రభుత్వ ఉద్యోగం, ఈ ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, సంక్షేమం చేస్తున్నాం, ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాం, అన్నీ కూడా సమానంగా తీసుకెళ్తా ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు. మొన్న ఈ మధ్య కురిసిన వర్షాలకి, తుఫాన్కి విపరీతంగా మా కరెంటు వ్యవస్థ దెబ్బతింటే ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు విద్యుత్ వ్యవస్థలో దాదాపు పదహారు వేల స్తంభాలు ఒక ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మార్చిన ఘనత విద్యుత్ వ్యవస్థ అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మొత్తం మార్చి ఇచ్చాం. దాదాపు మనకి చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి దాదాపు పదిహేను వందల మందిని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో తుఫాను వల్ల ఎక్కువ రోజులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మొత్తం మార్పించి చేపించాము. ఎన్ని రోజులు ఉన్నారండి? ఐదు రోజులు ఉన్నారా? ఫైవ్ డేస్ ఉన్నారు. వాళ్ళ భార్యని పిల్లల్ని అందరిని వదిలిపెట్టేసి అధికారులందరూ ఇక్కడికి వచ్చి పనిచేశారు అనమాట. పనిచేసి అన్ని వ్యవస్థలన్నీ సరిచేసి వెళ్ళిపోయారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇందాక రెండు మూడు సార్లు అన్ని చోట్ల తిరిగాము. రెండు మూడు విషయాలు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ ప్రాంతంలో ఇంకో సబ్స్టేషన్ కావాలి, ఇంకొన్ని సమస్యలు చెప్పారు. అవన్నీ కూడా చూసే తప్పకుండా ఎక్కడైతే వెనకబడి ప్రాంతం ఉందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా లో వోల్టేజ్ లేకుండా చేయాలనేదే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఆయన ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా వన్ థర్టీ టూ సబ్స్టేషన్ ఇందాక అడిగారు ఒకటి, అంటే దీనికంటే పెద్ద సబ్స్టేషన్, పవర్ యూటిలైజేషన్ పెరుగుతుంది, రోజు రోజుకి పవర్ వాడకం పెరుగుతుంది కనుక తప్పకుండా దానికి తగ్గట్టుగానే పవర్ సిస్టమ్స్ని పెంచుకుంటూ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పవర్ సిస్టమ్స్ పెంచుకుంటా వెళ్తాము. తప్పకుండా పోయినసారి మీరు చూశారు గవర్నమెంట్లో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, పెంచలే. పెంచకపోగా ఇందాక చెప్పాము ట్రూ అప్ ఛార్జీలు అనే భారం విపరీతంగా వేస్తున్నారు. ఆ ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా వచ్చే నెల నుంచి తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. నలభై పైసలు నలభై పైసలు వేస్తారు ట్రూ అప్ ఛార్జ్ అని చెప్పి. అందులో నుంచి ఫస్ట్ మనం కరెంటు బయట కొనుగోలు తయారు కొనుగోలు చేయటం ఆపేసాం. బయట నుంచి ఎక్కువ శాతం కొనుగోలు చేయట్లే. మన దగ్గర ఉన్న దాంతో మనమే ఉత్పత్తి చేసి కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే కొంతవరకు ఖర్చు తగ్గిస్తున్నాం. ఖర్చు తగ్గించి ఫస్ట్ పదమూడు పైసలు తగ్గించాలనుకున్నాం. వచ్చే నెల బిల్లు మీకు అందరికి కూడా కనపడింది. ముందే ఎక్కువ చేస్తే మీరు బిల్లు కనపడలేదు కదా అనుకుంటారని నేను చెప్పట్లే. వచ్చే నెల నుంచి మీకు నవంబర్ నుంచి మనకి బిల్లుల్లో కనపడతా ఉంటుంది. అప్పుడు మా అధికారులు వచ్చి మీకు తెలియజేస్తారు. ఇట్లా మంచి సంస్కరణతోటి తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కానీ ఈ జిల్లాకి సంబంధించి ఏదైతే అవసరం తప్పకుండా మా డిపార్ట్మెంట్ తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ.